అంటే ఇప్పుడు occultism కూడా astrology ని మిళితం చేయాలి.
కంప్లీట్గా రెండు ఒకటేనండి, వేరువేరుగా ఇప్పుడు చూస్తున్నాం. మీకు అది చెప్తున్నా, స్పిరిచువాలిటీ, occultism, astrology మూడు ఒకటే.
ఓకే, బట్ మీరు అంటున్నట్టుగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను అనుకోండి, నా లైఫ్ ఇలా వెళ్ళిపోతున్నప్పుడు బాగానే ఉంటుంది.
అవును
ఎక్కడైనా అప్ అండ్ డౌన్స్ వచ్చాయనుకోండి, అసలు నాకు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అన్నప్పుడు నేను ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తాను. కానీ మీలాంటి occult రీసెర్చర్ దగ్గరికి నేను రాను.
అవును మీకు అప్పుడు అదే చెప్తాను, జనరల్గా మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్తే సరిపోతుంది. ఇప్పుడు మనం కంప్లీట్గా వర్క్ చేసుకోలేని ఒక బాడీ కండిషనింగ్ వస్తే మన సర్జన్ దగ్గరికి లేదంటే మంచి ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తేనే కానీ దాన్ని మైన్యూట్గా తీయలేం. అలాగే మన జనరల్ స్పిరిచువల్ లైఫ్లో ఏమవుతుందంటే, రాక్షస గణం ఉన్నవాళ్ళు విష్ణుమూర్తిని ఆరాధించిన ప్రతి వాళ్ళు కష్టాల పాలు అవుతారు. గణాలు అంటే మన దాంట్లో డివైడ్ చేశారు, అంటే మనిషి యొక్క త్రీ నేచర్స్ని డివైడ్ చేశారు. దైవగణం, మనిషిగణం, రాక్షసగణం. ఇప్పుడు రాక్షసగణం ఉన్న వాళ్ళందరూ శైవ మతానికి చెందిన వాళ్ళు, అంటే శైవ ఆరాధనలో వాళ్ళకి రిలాక్స్ ఉంటుంది, హీలింగ్ ఉంటుంది. అలాగే వైష్ణవంలోకి వచ్చినప్పటికి మనిషిగణం, దైవగణం చేయొచ్చు. మనిషిగణం ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోగలుగుతుంది. ఇలాగా ఈ గణాలు బట్టి కూడా సఫరింగ్ ఉంటుంది. ఈ సఫరింగ్లో మేజర్ పార్ట్ వచ్చేటప్పుడు మనం కనిపెట్టలేం. ఇప్పుడు మీరు అన్నారు రెగ్యులర్ లైఫ్లో చిన్న ప్రాబ్లమ్స్ మీకు మోటివేషనల్ వీడియో చూసినా దొరుకుద్ది, లేదా టెంపుల్కి వెళ్ళి ఎవరిదైనా బ్లెస్సింగ్ తీసుకున్నా దొరుకుద్ది, మీ మదర్ ఫాదర్ దగ్గర బ్లెస్ తీసుకున్నా దొరుకుద్ది. లైఫ్లో సాధించాలి, మీ దగ్గర నుంచి ఒక డెస్టినేషన్ మారాలి, మీ ఫ్యామిలీ ఐడెంటిటీ. ఒక చిరంజీవి గారిని ఎగ్జాంపుల్గా అనుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఆయన ఫాదర్ అనుకోండి, బ్యాక్గ్రౌండ్ ఆయన యాక్టర్ అవ్వాలని ఆయన ఫ్యామిలీలో ఆయన డిసైడ్ అయ్యి బయటకు వచ్చారు. ఇప్పుడు ఆయన యాక్టర్ అయిన తర్వాత వెనకాతలో ఉన్న ప్యాటర్న్ అంతా మారిపోయింది.
అవును.
డెస్టినేషన్ బ్రేక్ చేసే విధంగా ఆయన గ్రహస్థితి అక్కడికి వెళ్ళబట్టి అతని స్టార్డమ్ నుంచి అతని యోగాలు పట్టే ఆయన కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బట్ డెస్టినేషన్ ఆయన చేరుకున్నాడు కదా మీ ఒక యాక్టర్గా, ఇంకా రావు, ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ సర్కమ్స్టాన్స్లో ఎప్పుడు రైజ్ అవుతావు ఎప్పుడు డౌన్ అవుతావు అని ఉంటుంది తప్ప.
కానీ మరి ఆ టైంలో అంటే ఆయన స్ట్రగుల్ అయ్యే టైంలో మీరు ఎలానే ఎగ్జాంపుల్ తీసుకున్నారు కాబట్టి ఏ కల్ట్ రీసెర్చర్ను లేకపోతే ఆస్ట్రాలజర్ని సంప్రదించినట్టు ఏం తెలియదే.
అవును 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 మీకు అందుకే అన్నాను astrology లో మీకు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, నేచర్ అని చెప్పాను ఇందాకలా. చిరంజీవి గారి పేరు శివవర వరప్రసాద్ వరప్రసాద్ ఇప్పుడు ఆయనకి ఒక పెట్ నేము నేచర్గా ఆయనకి ఎవరో చూసి ఆయనకి నువ్వు చిరంజీవి అని ఆయన పెట్టారు.
శివశంకర వరప్రసాద్
ఈయన ఒక యాక్టర్ అవుతారని వాళ్ళ మామయ్య గారు ఇలాగా నేచర్ ఆయనకి ఈ ఫీల్డ్లోకి వచ్చారు కాబట్టి ఈ ఫీల్డ్లోకి వచ్చారు కాబట్టి వీళ్ళందరూ కనెక్ట్ అయ్యారు.
సపోర్ట్ చేసింది. ఓకే,
ఈ ఫీ అతను లేదు ఈ ఫీల్డ్లోకి రాలేదు అనుకుందాం, ఇవన్నీ జరగవు కదా. అదే అంటున్నా, నేచర్తో ఎప్పుడైతే కనెక్ట్ అవుతారో మీ చార్ట్ వైజ్ ఆటోమేటిక్ ఉండదు.
అది ఆటోమేటిక్గా జరగాలి కదా.
హుహు. ఆటో
అంటే చిరంజీవి గారు ముందే, అంటే శివశంకర్ వరప్రసాద్ గారుగా ఉన్నప్పుడే నేను ఈ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుందా లేదా అని చూసుకుని వచ్చారంటారా మీరు?
నేను ఖచ్చితంగా అలాగే అంటాను.
ఓకే.
ఎందుకంటే రీసెంట్గా ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆయన కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. గమనించినట్టయితే ఆయనకి ఏలనాటి శని అని చెప్పి ఆంజనేయ స్వామి టెంపుల్లో పూజలు చేయించడం అని మీరు చూశారు కదా. చిరంజీవి గారి కష్టం వచ్చిందా, చిరంజీవి గారి కుటుంబానికి వచ్చిందా? కుటుంబానికే వచ్చింది. మనం మాట్లాడుకుందాం.
అవును.
ఎందుకంటే ఆయనకి కష్టం రాలే, వాళ్ళ డాటర్ విషయం కానివ్వండి, పార్టీ విషయంగా కానివ్వండి, ఆయనకి ఇష్టమైన సినిమా ఫీల్డ్కి చాలా దూరంగా ఉన్నారు ఆ ఏడు సంవత్సరాలు. తర్వాత ఆయనకి నష్టం ఎక్కడ వచ్చింది? మినిస్టర్ అయ్యారు, పెట్టిన పార్టీని విలీనం చేశారు, మినిస్ట్రీ వచ్చింది, పొలిటికల్గా సక్సెస్ అయ్యారు, అన్నీ అయ్యారు. కానీ మళ్ళీ ఆయన సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోగానే ఏం చేశారు? బ్యాక్ టు మూవీస్కి వెళ్ళిపోయారు. ఈ సెవెన్ ఇయర్స్ ఆయన ప్రాబ్లమ్ వచ్చే కానీ ఆయనకి రాలేదు, వాళ్ళ ఫ్యామిలీకి వచ్చాయి.
రైట్.
అలాగా ఒక పీరియాడికల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు మనిషి అటు ఇటు అవుతారు. మనం ఏమంటామంటే astrology ని అకల్టిజాన్ని మిక్స్ చేసినప్పుడు మీ డెస్టినేషన్ ఏంటి? ఇప్పుడు మీరు ఒక పని ఇష్టపడి చేస్తున్నారండి, దానికి రెవెన్యూ లేదు, ఐడెంటిటీ లేదు, ఏమీ లేదు అంటే అందులో మీరు ఎక్కడో మోడల్ మిస్ అవుతున్నారు. ఇప్పుడు మీరు ఒక జనరల్గా మీరు ఒక యాంకర్గా లేదా ఒక జర్నలిస్ట్గా మీరు ఒకటి ఇచ్చేసారండి, మీరు సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు, మీరు క్రిమినల్స్ని చేస్తే మీకు ఐడెంటిటీ వచ్చే యోగం ఉందనుకోండి, ఎన్నాళ్ళు మీరు ఎలా ఉంటారు? మీరున్న ప్లేస్ రైటే.
ఓకే.
వైరల్ ఏ రోజు అవుతారు? ఇక్కడ ఒక ఇద్దరు దాన్ని అకల్టిజంలోని astrology లో డీకోడ్ చేసుకోవాలి మీరు.
అది ఎలా తెలుస్తుంది మరి?
నేను సింపుల్ చెప్తానండి, మన శాస్త్రాలు పాటించిన దేశాల్లో కూడా చాలా డబ్బున్న వాళ్ళు ఉన్నారు, ధనికులు ఉన్నారు, సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారు, అందరూ ఉన్నారు.
అవును.
ఇంకా మన స్టేట్లో చెప్తాను, అనిల్ బ్రదర్ గారు ఉన్నారు, ఆయన ఒక బ్రాహ్మణ్ కమ్యూనిటీ, ఆయన క్రిస్టియానిటీలో కన్వర్ట్ అయ్యాక వేల కోట్లకి అధిపతి ఆయన. పాల్ గారు అంతే, he is also Hindu, he converted to Christian. A R Rahman గారు Brahmin community converted to Muslim. మరి రైజ్ ఎలాగొచ్చింది? రైజ్ అనేది మతంతో కాదు, డెస్టినీ. ఆ డెస్టినీతో ఇప్పుడు కోటి గారి దగ్గర వర్క్ చేసినప్పుడు ఆయన పేరు అప్పుడు ముస్లిం ఏం కాదు ఆయన, తర్వాత ముస్లిం.
అవును అవును.
అంటే మీ డెస్టినేషన్కి ఆ దారిలో ఏదో ఎవరో ఒకరు, ఇప్పుడు ఆయన ముస్లిం కమ్యూనిటీ తీసుకోమని ఎవరు చెప్పుకుంటూ ఉంటారు మనలో ఉన్న జ్యో
రైట్. అయితే ఇప్పుడు వరకు మనం మీరు చెప్పినంత వరకు సక్సెస్ అయిన వాళ్ళ గురించి చూస్తున్నాం. సో మీ ముందు నేనున్నాను కాబట్టి ఎగ్జాంపుల్ చెప్దాం.
చూసాం. చెప్పండి.
సో ఇక్కడ నేనున్నా, ఇక్కడ ఎలా వర్క్ చేస్తున్నాను, బట్ మీరు ఇంతకు ముందు అన్నారు క్రిమినల్స్ని ఇంటర్వ్యూ చేస్తే మేబీ మీరు మారకపో మారే అవకాశం ఉందేమో, ప్యాటర్న్ మార్చుకుంటే బా ఎగ్జాంపులే అని అన్నారు.
ప్యాటర్న్, మీకు ప్యాటర్న్ ష్యూర్.
సో ఇప్పుడు నాకు ఒక ఐడియా, అంటే నాకు ఒక డౌట్ వస్తుంది, అంటే ఇప్పుడు నేను ఏం చేస్తే అంటే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళగలుగుతాను, నా డెస్టినీ నేను చేరుకోగలుగుతాను అన్న డౌట్ వచ్చింది.
అవును, మీ డెస్టినీ మీరు కరెక్ట్గా ఉన్నారండి.
అప్పుడు నేనేం చేయాలి? మీ దగ్గరకు వస్తే మీ
మీ ఆపోజిట్ డెస్టినీ రానప్పుడు మీరు ఎలా రీచ్ అవుతారు
మరి రావాలంటే ఏం చేయాలి?
తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు మిమ్మల్ని మిమ్మల్ని మీరు తెలుసుకున్నారండి, మీరు ఒక టార్గెట్ మీద వర్క్ చేస్తున్నారు, మీకు ఆపోజిట్ ఎవరు వస్తే టార్గెట్ ఫుల్ఫిల్ అవుతుంది.
నేను అదే అడుగుతున్నా, నేను ఏం చేయాలి అని.
ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలి, నచ్చిన వ్యక్తి వస్తే కదా ఫుల్ఫిల్ అవుద్ది. ఎవరైనా పర్లేదు మెయిల్ అనుకొని చేసుకోరు కదా ఒక ఆడపిల్లగా.
సేమ్ అలాగే మీ కెరియర్లో కూడా ఏ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ డీకోడ్ చేస్తే మీ ప్లానెటరీ మోషన్ మిమ్మల్ని పైకి పట్టుకెళ్తుందో అది ఓపెన్ చేసుకోవాలి. అది ఎలాగా అంటే occult come astrology mix చేసుకోవాలి.
సో ఏదైనా సమస్యతో మీ దగ్గరకు వచ్చినప్పుడు
సమస్య ఉండకూడదండి, సమస్యకు ముందు రావాలి.
ఓహో!
astrology సమస్య వచ్చాక వచ్చేది కాదు, అందరు చేసే తప్పు అది.
ఆహా!
సమస్య వచ్చాక మాకు జనరల్గా మీకు సమస్య వచ్చింది, మాకు పలానా డేట్లో మీది వెళ్ళిపోద్దని మాకు తెలుసు, కానీ ఈలోపు మీకు పూజలు చేయిస్తారు ఆస్ట్రాలజర్స్. పూజలు అయ్యే టైంకి నేను చెప్ప మీ టైం కూడా అయిపోయి మంచి టైం వచ్చేస్తుంది. దానివల్ల మీకు ఏముంటుంది, హీల్ అవుతారు, మెంటల్ హీల్, ఒక ఎమోషనల్ సపోర్ట్ ఒక వ్యక్తి దగ్గర నుంచి, ఒక ఆస్ట్రాలజర్ కానీ సిద్ధాంత దగ్గర నుంచి మీకు దొరుకుతుంది తప్ప యూస్ఫుల్ ఏమి ఉండదు, ఖచ్చితంగా ఉండదు.
ఓకే.
ఇక్కడ నుంచి టెన్ ఇయర్స్ ఒక గ్రాఫ్ అండి, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అలా చదివి టెన్త్ రావాలి. ఇదంతా బేసిక్. టెన్త్ నుంచి చదివే చదువు ఎలాగ ఉంటుంది, మీ లైఫ్ని, మీ ప్రోగ్రెస్ని, మీ సెటిల్మెంట్ని డిసైడ్ చేసే ఫోర్స్ లాగా మీరు ఆస్ట్రాలజర్కి గుడ్ టైంలో వచ్చి గ్రాఫ్ తీసుకొని వెళ్ళాలి.
ఓకే. సో అంటే ఇది- ఈ సబ్జెక్ట్ చాలా డెప్త్ ఉంది కదండి, ఒక రోజు టైం సరిపోదేమో ఇదంతా డిస్కస్ చేయడానికి.
అది మీరు చెప్పాలి, మీరు చెప్పాలి.
అండ్ ఇంకొకటి, చాలా మందికి ఇ- ఇది కొద్దిగా కన్ఫ్యూజన్ సబ్జెక్ట్ లాగా అయితే నాకు అనిపిస్తుంది. రైట్, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఇప్పుడు మీ దగ్గరకు వచ్చారు, ఏ కష్టం లేదు ఏ నష్టం లేదు, బట్ మా డెస్టినీ మేము చేరుకోవాలి అని అనుకుని మీ దగ్గరకు కన్సల్ట్ అయ్యారు.
అవును అవును
ఇప్పుడు ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, వీళ్ళు ముందే ప్రిపేర్డ్గా ఉంటారు, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ప్లేస్ ఆఫ్ బర్త్ ఏంటి, టైమింగ్ ఏంటి, అన్ని పట్టుకుని వస్తూ వస్తారు.
అవును.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేటప్పుడు ఏం పట్టుకుని రావాలి, మీ దగ్గర మీకేం కావాలంటారు వాళ్ళ దగ్గర నుంచి?
జనరల్గా నేను అంటే మీది గోల్ బట్టి నేను చూస్తానండి. గోల్ అంటే ఏంటంటే నేను ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళాలన్నారు అనుకోండి, నేను మీ మీద డిపెండ్ అయ్యే నలుగురివి చూస్తాను.
మ్మ్. ఓహో.
ఎందుకంటే మీ ఒక ఇన్ కేస్ మ్యారీడ్ అనుకోండి, మీ హస్బెండ్, మీ చైల్డ్, మీరు, మీ మీద డిపెండ్ అయ్యే మదర్ అండ్ ఫాదర్. ఎందుకంటే అనుభవించే యోగం లేనప్పుడు మీరు సంపాదించి ఇవ్వలేరు. ఎందుకంటే మీ యోగంతో అందరినీ ఏం చేయలేం. మీరు నలుగురు ఆ బాండ్ ఆ పర్టికులర్ దీని మీద ఉన్నారనుకోండి, మనం ఎక్స్ట్రీమ్ చూడొచ్చు.
మ్మ్.
లేదు ఉన్న దాంట్లో కంఫర్టబుల్గా వెళ్ళాలంటే మీ టైం పార్ట్లు, మీరు చేస్తున్న పని, ప్రజెంట్ మీరు నా దగ్గరకు వచ్చిన టైం మూడుని మనం చూసుకుంటాం.
నా డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు, కావాలి.
ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అయ్యేటట్టు హ్యాండ్ ఉండాలి. ఇప్పుడు ఆ హ్యాండ్కి ఆ చార్ట్కి మ్యాచ్ అవ్వలేదనుకోండి, ఎక్కడో మిస్ఫైర్ అయిపోద్ది.
ఓ. మ్హూ.
సైమల్టేనియస్గా ఇంకోటి, యోగం లేని భర్తను చేసుకున్నా, యోగం లేని భార్యను చేసుకున్నా, పుట్టిన పిల్లలకి అనుభవించే యోగం లేకపోయినా ఒక ఫ్యామిలీ లైఫ్ని డిసైడ్ చేయలేం. మీకు గుడ్ అండ్ బ్యాడ్ చెప్పి సాటిస్ఫాక్షన్ ఈజీగా చేయొచ్చు. ఎలాగా మిమ్మల్ని నేను మోటివేట్ చేస్తా, నా మాట వింటాను ప్రతిసారి మీరు రిలాక్స్ అవుతారు, మీ బాధ తీరుతుంది. ఎన్నాళ్ళు మీకు మీరు ఎనర్జెటైజ్ అవ్వటం లేదంటే you are addicting to my words, దానివల్ల మీకు యూస్ ఏం లేదు.
me వర్డ్స్కి అంతే.
మీకు ఒక మెంటార్ని అవుతాను తప్ప మీ గ్రోత్ ఉండదు. సెల్ఫ్ గ్రోత్ ఒక ఇంపార్టెంట్ కదా. నా దగ్గరికి వచ్చాక మీకు సెల్ఫ్ గ్రోత్ ట్రిగర్ అవ్వాలి.
ఓకే.
మళ్ళీ మీకు డౌట్ ఎలా రావాలి, సార్ ఇక్కడ వరకు వచ్చేసా, ఇక్కడ నాకు మళ్ళీ డౌట్ వస్తుంది, నేను సో అండ్ సో వర్క్స్ చేశాను, లేదా పలానా వాళ్ళతో పార్ట్నర్షిప్ చేశాక నాకు ఈ ప్రాబ్లం వచ్చిందని రావాలి తప్ప మీకు మీరే ప్రాబ్లం మళ్ళీ నా దగ్గరికి వస్తే నేను అనవసరం, మీరు నా దగ్గర రావడం అనవసరం, నేను మీకు చెప్పడం అనవసరం.